రానున్న మూడు రోజుల పాటు ఉరుములు మెరుపులతో పాటు పిడుగులు పడే ప్రమాదమున్నందున ఎవరూ బయటకు రావద్దని వాకాడు తహసీల్దార్ రామయ్య సూచించారు. సోమవారం వాకాడు రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ మీడియాతో మాట్లాడారు. ఆదివారం సాయంత్రం అకాల వర్షాలు కారణంగా పలు మండలాల్లో పిడుగులు పడి మృత్యువాత పడ్డారన్నారు. దాని దృష్ట్యా ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ముఖ్యంగా చిన్నపిల్లలు ఈ సమయంలో చెట్ల కింద ఎవరూ వెళ్లకూడదన్నారు. రైతులు కూడా మోటార్ల వద్ద తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తహసీల్దార్ రామయ్య సూచించారు.
తిరుపతి జిల్లా వాకాడు మండలంలో ఉన్న అందరూ ప్రజానీకానికి తెలియజేయడం ఏమనగా, అకాల వర్షాలు ఇటీవల నిన్నటి నుంచి మనం చూస్తూ ఉన్నాము. ఈ అకాల వర్షాల వల్ల పిడుగులు అలాగే లైటనింగ్ మెరుపులతో కూడినటువంటి జల్లులు పడడం వల్ల అనేక మంది ఇటీవల మనం చూసాం. ఓజిలి మండలంలో అలాగే నాయుడుపేట మండలంలో కూడా ఇద్దరు చనిపోవడం జరిగింది. అలాగే మన మండలానికి సంబంధించి బాలరెడ్డిపాలెం ఎస్టీ కులానికి చెందిన వ్యక్తి కూడా చిల్లకూరు మండలంలో బాతులు మేపుకోవడానికి వెళ్ళి అక్కడే చనిపోవడం కూడా జరిగింది. అదంతా చూస్తున్నాం మనం. కాబట్టి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రజానీకానికి తెలియజేయడం ఏమనగా, ప్రజలందరూ కూడా ఈ మూడు రోజులు ఉరుములతో కూడినటువంటి జల్లులు పిడుగులు పడే అవకాశం ఉన్నందున మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటకు రావద్దని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము వర్షం కురిసేటప్పుడు. అలాగే జంతువులను కూడా పాకల్లో కట్టేయకుండా అవన్నీ కూడా ఆరు బయట ఉండే విధంగా చూసుకోవాలని చెప్పి కూడా ముఖ్యంగా తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా పిల్లలు పిల్లలనైతే అసలుకి ఎక్కడికి చెట్ల కిందకి కానీ ఇట్లా పంపించొద్దు. ముఖ్యంగా తాడి చెట్ల కిందకి కూడా ఎక్కువగా పంపించకూడదు. ఎందుకంటే ఈ పిడుగులు అనేటివి కూడా అక్కడే ఆకర్షిస్తాయి కాబట్టి ఎత్తైన చెట్లు అక్కడ పిడుగులు పడి ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. అందరూ కూడా ప్రజలు గమనించి ఈ గౌరవ కలెక్టర్ గారి ఆదేశాలను పాటించాలని కోరుతున్నాం కూడా చెప్పాను. రైతులందరూ కూడా పొలాల్లోకి వెళ్ళినప్పుడు తడిసి ఉంటాయి. స్టార్టర్లు నొక్కేటప్పుడు కానీ ఎండు కట్టి తీసుకొని నొక్కడం, చేయి చేయి పెట్టకుండా. అలాగే రైతులు ఎట్టి పరిస్థితుల్లో స్తంభాలు ఒరిగే పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ కూడా స్తంభాల దగ్గరికి వెళ్లకుండా చూసుకోవాలి. ఏదైనా మీకు సమస్య ఉన్నట్లయితే వెంటనే మా దృష్టికి తీసుకొని వచ్చినట్లయినా, లేదంటే ఏఈ ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియన్ గారు ఉన్నారు వాకాడికి, వారి దృష్టికి తీసుకొని వచ్చినా అక్కడే వెంటనే పరిష్కారం అయ్యే విధంగా మేము చూస్తామని తెలియజేస్తా ఉన్నాం.
Hi Nellore, please subscribe to N three T V.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు P G P N Boston University children specialist మరియు doctor M Swapnasudha M B B S F I D M sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.